హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Mumbailo Andhra kitchen and vlogs. ఈరోజు నేను మీ అందరి కోసం అనేసి చాలా హెల్తీ అయిన వెయిట్ లాస్ కోసం అనేసి ప్రోటీన్ పౌడర్ అయితే తయారు చేశానండి. ఈ ప్రోటీన్ పౌడరు బయట మార్కెట్లో అయితే రెండు వేల నుంచి మూడు వేల రూపాయల వరకు అయితే డబ్బా అయితే దొరుకుతుంది కదండి. మనం అలా కొనే అవసరం లేకుండా ఇంట్లోనే ఇంట్లో ఉండే వాటితోటే, మన దగ్గరలో దొరికే వాటితోటే ఈజీగా మనం అయితే వెయిట్ లాస్ ప్రోటీన్ పౌడర్ అయితే తయారు చేసుకుందామండి. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా ఈ ఒక్క పౌడర్తో తగ్గించుకోవచ్చు. అంటే వెయిట్ కంట్రోల్గా ఉండటం, కాలు నొప్పులు అలాంటివి ఏమైనా సరే తగ్గుతాయండి. అంతేకాదు జిట్టు ఊడటం, కళ్ళుకు సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే మనం ఈ పౌడర్తో మనం డైలీ మనం కంటిన్యూగా మనం పాల్లో అట్లో తీసుకున్నాం అనుకోండి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే, మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా సరే తీసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ముందుగా ఒక వంద గ్రాముల వరకు వేరుశనగలు తీసుకొని మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి, లైట్గా ఫ్రై చేసి వాటిని అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ జీడిపప్పు కూడా వంద గ్రాములు తీసుకోవాలండి. ఇది కూడా తీసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి మాడిపోతాయి, అప్పుడు కలర్ కూడా చేంజ్ అయిపోద్ది. అందుకనేసి ఎక్కువగా ఫ్రై చేయకూడదు. అలాగే పిస్తా పప్పు కూడా వంద గ్రాములే, వాటిని కూడా తీసుకొని వాటిని కూడా బాగా ఇక్కడ చూపించిన విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఇందులోకి సోయాబీన్ తీసుకోవాలండి. ఇది ఒక యాభై గ్రాములు తీసుకుంటే సరిపోద్ది, అంటే మిల్ మేకరు. వీటిని కూడా తీసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసుకొని తీసుకోవడం వల్ల పౌడర్ కూడా అవుతుంది, అంతేకాదు పురుగు పట్టకుండా కూడా చాలా రోజులు నిల్వ కూడా ఉంటుందండి. తర్వాత బాదం పప్పు వచ్చి రెండు వందల గ్రాముల వరకు అయితే తీసుకోవాలి. ఎక్కువగా బాదమే తీసుకోవాలండి. రెండు వందల గ్రాములు తీసుకొని ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగాన కలర్ మా పూర్తిగా మాడకుండా ఫ్రై అయ్యేలాగా సిమ్, అది కూడా మంటను కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని తీసుకోవాలి. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వంద గ్రాముల వరకు తీసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకొని వీటిని కూడా పక్కకు అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి వంద గ్రాముల వరకు పంప్కిన్ సీడ్స్ అండి. వీటిని కూడా తీసుకోవాలి. తీసుకొని వీటిని కూడా లైట్గా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. మనం డైలీ పిల్లలకి పాలల్లోని మనం బోర్మిటా కానీ లేదా కాంప్లైన్ కానీ హార్లిక్స్ కానీ ఇస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఇలా మనం డైలీ పాలలోని ఈ ప్రోటీన్ పౌడర్ ఇచ్చామనుకోండి, వాళ్ళు ఫుడ్ కూడా సరిగా తినకపోయినా, వాళ్ళకి మంచి కాల్షియం విటమిన్స్ కూడా అందకపోయినా ఈ పౌడర్లో అయితే తప్పకుండా వాళ్ళకైతే విటమిన్ ఇంకా కాల్షియం కూడా దొరుకుతుందండి. అందుకనేసి నేను ఈ విధంగా పౌడర్ అయితే తయారు చేసి వాళ్ళకి పాలలో అయితే ఇచ్చాను. అలాగే మనం ఇక్కడ వాటర్ మిలన్ సీడ్స్ ఇంకా వాల్నట్స్ కూడా ఫ్రై చేసుకొని వాటిని కూడా తీసేసుకోవాలి. తర్వాత వంద గ్రాముల వరకు వేపిన శనగపప్పు తీసుకోవాలండి. ఇంకా వాటర్ మిలన్ సీడ్స్ ఇంకా వాల్నట్స్ కూడా వంద గ్రాములే తీసుకోవాలి. శనగలు కూడా వంద గ్రాములు తీసుకొని దాన్ని కూడా ఫ్రై చేసి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోని నేను ఓట్స్ కూడా తీసుకున్నానండి. ఓట్స్ కూడా ఒక వంద గ్రాములు తీసుకొని దాన్ని కూడా ఇలాగ ఫ్రై చేసి పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇందులో ఆయిల్ కానీ అలాగే నెయ్యి కానీ ఏమీ యూస్ చేయవసరం లేదు. లైట్గా అలా మనం పెనంలోని ఫ్రై చేసి ఇలా మొత్తం తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన అయితే పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఇలా మనం మిక్సీ జార్లోని వేసుకోవాలి. వేసుకొని ఒక్కొక్కటిగా సపరేట్ సపరేట్గా అయితే మనం పౌడర్ చేసుకోవాలి. ఒకేసారి ఫాస్ట్గా పట్టేయకండి, కొద్ది కొద్దిగా ఆపుతూ ఆపుతూ మనం అలా అయితే మిక్సీ పట్టుకున్నాం అనుకోండి ఎక్కువగా పౌడర్ అయిపోదు అనమాట. అంతేకాదు కొంచెం గడ్డ కట్టినట్టు కూడా ఉండదు. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ ఎక్కువగా పలుకులుగా కూడా ఉండకూడదు, కొంచెం మామూలుగా అయితే ఉండాలండి. తర్వాత ఒక పెద్ద పళ్ళెం లాంటిది తీసుకొని అందులోని ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ జాలీ లాంటిది కానీ ఉంటే తీసుకున్నారనుకోండి, ఇక్కడ మనం ఒక్కొక్కటిగా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకొని పౌడర్ లాగా జల్లించేసుకోవచ్చండి. ఇలా జల్లించుకుంటే ఇందులో పలుకులు ఎక్కడైనా ఉంటే వాటన్నిటిని మళ్ళీ లాస్ట్లోని మనం మిక్సీలోని మళ్ళీ పౌడర్ చేసుకోవచ్చు. అందుకనేసి ఇక్కడ నేను చూపించిన విధంగా ఇలా అయితే తయారు చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. ఇంకా బయట దొరికే ప్రోటీన్ పౌడర్లోని ఏమేమి తీసుకుంటారో మనకైతే తెలియదు కదండి. అదే మన ఇంట్లోనే ఇలా తయారు చేసుకున్నామనుకోండి మంచిగా మనకు కావాల్సినన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చూపించినవి మాత్రమే కాకుండా ఇంకా మీకు ఇందులో కావాలనుకుంటే ఫ్లాక్స్ సీడ్స్, ఇంకా చియా సీడ్స్, ఇంకా సోడ్లు కూడా వేసుకోవచ్చండి. వాటన్నిటిని కూడా వేసుకొని ఇలాగే ఫ్రై చేసుకొని లాస్ట్లో మిక్సీ పట్టేసుకొని అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా మొత్తం అన్నిటిని పౌడర్ చేసుకొని ఇక్కడ పళ్ళెంలో అయితే వేసుకొని జల్లించేసుకొని తీసుకున్నానండి.
ఈ పౌడర్ మనకి టూ మంత్స్ వరకు నిల్వ అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది, అసలు పురుగు పట్టకుండా బాగానే ఉంటుంది. అందుకనేసే తప్పకుండా ప్రతి ఒక్కరూ దీన్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకొని తీసుకున్నారనుకోండి, మన ఇంట్లోనే హెల్తీగా ప్రోటీన్ పౌడర్ అయితే రెడీ అయిపోతుందండి.
ఇక్కడ చూపించిన విధంగా మనం ఫ్రై చేసుకున్న వాటన్నిటిని ఇలా ఒక్కొక్కటిగా పౌడర్ చేసుకొని ముందుగా అయితే మొత్తం ఇలా జల్లించుకొని తీసేసుకోవాలి. ఇది మొత్తం ఇలా జల్లించుకొని తీసేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని గరిటెతోటే కలుపుకోవాలండి, చేత్తో మాత్రం అస్సలు కలపకండి. ఒక గరిటె తీసుకొని గరిటెతో మొత్తం అంతా ఇలాగ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఈ దీంట్లో మీకు కావాలనుకుంటే పాల్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి, దాన్ని కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. నేనైతే పాల్ పౌడర్ వేసుకోలేదు. ఇప్పుడు ఇది మొత్తం ఎంత వచ్చిందో వెయిట్ అయితే చూడండి. నాకైతే ఇది మొత్తం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పట్టదండి.
మొత్తం డ్రై ఫ్రూట్స్ మొత్తం అన్నిటికి కలిపి. ఇప్పుడు దీంట్లో నాకైతే వన్ కేజీ వరకు అయితే మొత్తం ప్రోటీన్ పౌడర్ అయితే వచ్చిందండి. ఇంకా లాస్ట్లో మిగిలిపోయిన వాటి అన్నిటిని కూడా మిక్సీ చేసి వాటిని కూడా వేసేసాను. అందుకే మొత్తం వన్ కేజీ ప్రోటీన్ పౌడర్ అయితే వచ్చింది. ఇది మొత్తం టూ మంత్స్ వరకు అయితే వస్తుందండి. ఇంకా మీకు డౌట్ ఉండొచ్చు, ఈ ప్రోటీన్ పౌడర్ తీసుకోవడం వల్ల వెయిట్ తగ్గుతామని. తప్పకుండా తగ్గుతామండి. మా హస్బెండ్ వచ్చి పాలలోని రోజు రెండు స్పూన్లు ప్రోటీన్ పౌడర్ వేసుకొని హనీ వేసుకొని కలుపుకొని అయితే తాగుతారండి. ఇంకా వాటర్లో కూడా కలుపుకొని తాగితే ఇంకా మంచిది. పిల్లలకి ఇచ్చేటప్పుడు కానీ మీరు కానీ తీసుకునేటప్పుడు కొంచెం తీయగా ఉండాలంటే పట్టిక వేసుకోండి. పట్టిక వేసుకుంటే సరిపోద్ది, షుగర్ మాత్రం వేసుకోకండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. బాయ్.